ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలు భారతదేశంలోని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వంలో మెక్కా నెక్క అనే విధంగా దేశ ప్రజలందరూ బ్రహ్మాండమైన తీర్పునియడానికి సిద్ధమైనరు. అందులో వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేసి ఘన విజయం, బ్రహ్మాండమైన మెజార్టీ వరంగల్ ప్రజలు ఇవ్వడం ఖచ్చితంగా మంచి రిజల్ట్తోని బ్రహ్మాండమైన మెజార్టీతోని కడియం కావ్య గారు విజయం సాధి ఈ వరంగల్ పార్లమెంట్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు అన్నిటితో సహా ఈ పాలకుర్తి నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామాన్ని, ప్రతి పల్లెను, ప్రతి తండను వారి విజయోత్సవ సభలు నిర్వహించడానికి మేడం గారి అనుమతి తీసుకొని ఆ తదుపరి కార్యాచరణలు అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎల్లప్పుడూ కూడా ఈ దేవరుప్పుల మండలంలోని పాలకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి తోడు నీడగా ఉంటున్న మేధావులు కానీ, సలహా
కానీ సలహాదారులు కానీ, సానుభూతి పరులు కానీ, కాంగ్రెస్ పార్టీ ఓటర్లందరికీ కూడా పేరు పేరున దేవరుప్పుల మండల ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.